మనం ఆ దేవుడికి అంత చక్కని ముడిపించుకుంటూ మన దేవుడిని మనం కాపాడుకోగలుగుతున్నాం ఈరోజు. కాబట్టి యాత్ర చేసిన ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, చిన్న బాధ నడిచారు, పెద్ద బాధ నడిచారు, డోలీలో వెళ్ళారు, ఫ్లైట్లో వెళ్ళారు, ట్రైన్లో వెళ్ళారు, సైకిల్ వెళ్ళారు, బస్సుల మీద వెళ్ళారు, నడుచుకుంటూ మహాపాదయాత్రలో కూడా వెళ్ళారు. వాళ్ళందరికీ స్వాగతం. నేను ఈ రంగనాథ స్వామి గుడి దగ్గరే మన అమీన్పూర్ వాళ్ళకి, బీహెచ్ఎల్ టెంపుల్ నుంచి వాళ్ళకి ఇచ్చా. ప్రతి ఒక్క బృందాన్ని కూడా కలిసాను నేను గురుస్వామిగా నా బాధ్యతగా. వాళ్ళందరూ కూడా చల్లగా దర్శనం చేసుకుంటూ నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు నృత్యారెడ్డి నిన్నే ఫోన్ చేసి దర్శనం అయిపోయింది గురుస్వామి మీ దయ వల్ల అన్నాడు. చాలా సంతోషం. నా దయ ఉంది, అయ్యప్ప దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగా, ఆయన దయ ఉంటే మన అందరం ఉన్నట్టుగా. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటి, అయ్యప్ప స్వాములందరికీ, ఆలి బిడ్డ, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, బ్రాహ్మణ, స్నేహితులు అందరూ, ఇదులు బంధువులు అందరినీ స్నేహితులు విడిచిపెట్టుకుంటూ కూడా స్వామి నువ్వే సర్వం నాకు అని నమ్ముకుంటూ మనం వెళ్తున్నామంటే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటూ మనం చక్కగా స్వామి వారికి ధ్యాస శ్వాస ఆయన మీద పెట్టుకుంటూ చక్కగా మన కోసం మన ఇంటి వాళ్ళు, మన ఊరి వాళ్ళు, మన గ్రామస్తులు అందరూ కూడా మన కోసం ఎదురు చూస్తున్నారు. మీరు తీసుకొచ్చే పుణ్యం వాడికి ఏదో కొంచెం దక్కుతుందేమో ఆశతో అని ఎదురు చూస్తూ చక్కగా యాత్ర చేసుకుంటారని మీరు గురుస్వామికి నేను చెప్తూ, యాత్ర చేసే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మీ పర్సు జాగ్రత్త, మీ ఐడెంటిటీ కార్డు జాగ్రత్త, మీ డబ్బు బ్యాగ్ జాగ్రత్త, వీటన్నిటిలో ముఖ్యంగా మండలకాలు దీక్షిస్తున్న మీ అందరి యొక్క ఇరుముడి జాగ్రత్తగా తీసుకెళ్ళి స్వామి చెప్పండి. ఆ స్వామి మనకి అన్ని వరాలు ఇస్తాడని కోరుకుంటూ.